హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే శాండ్విచ్ చేశానండి. ఇంట్లోనే వాటితోనే మనం చేసుకోవచ్చు. ఇందులో చీజ్ కానీ మైనీస్ కానీ లేదు, కానీ చాలా టేస్టీగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ రెసిపీకి వెళ్ళే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, రెసిపీ నచ్చితే లైక్ ఇవ్వండి. ఓకే, ఫస్ట్ రెసిపీకి వెళ్ళిపోదాం. ముందు బంగాళదుంపలు స్వీట్ కార్న్ ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకోండి. కొన్నేమో తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మిగతా స్వీట్ కార్న్ బంగాళదుంప మిక్సీ పట్టుకుని క్రీమీ స్ట్రక్చర్ వచ్చేలాగా మిక్సీ చేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, నెక్స్ట్ కారం, గరం మసాలా, సాల్ట్ అంతా వేసేసుకొని మనం మిక్సీ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఈ ఐటెం చాలా సింపుల్గా అయిపోతుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే 2 మినిట్స్లో చేసి పెట్టేయచ్చండి, అంత సింపుల్ అనమాట. ఒక బ్రెడ్కి మొత్తం స్ప్రెడ్ చేసుకుని ఇంకో బ్రెడ్ వేసి క్లోజ్ చేసిన తర్వాత ప్యాన్ హీట్ అయిన తర్వాత బటర్తో కానీ లేదా గీతో కానీ ఈ రెండిట్లో ఏదైనా వేసుకుని రెండు వైపులా కాల్చుకోండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ అయితే పెట్టొద్దండి, బ్రెడ్ మాడిపోతుంది అనమాట. రెండు వైపులా కాలిన తర్వాత మధ్య కట్ చేసుకుని శాండ్విచ్లా దీని కాంబినేషను టమాటా సాస్ కానీ పుదీనా చట్నీ అండి, రెండిట్లో ఏదైనా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ అని చెప్పొచ్చు. మరి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.